హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our channel Nandini Kiran vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మన వీడియో చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీరు నాకు ఏమి పెద్ద హెల్ప్ ఏం చేయొద్దు, వీడియో మొత్తం చూస్తే చాలండి. ప్లీజ్ వీడియో అంతా చూడండి స్కిప్ చేయకుండా. నా daily vlogs అండి ఇవి వచ్చేసి. ఇది సండే రోజు vlog అండి. సండే రోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అనేసి బయలుదేరామండి. అంతకుముందు మా సాటర్డే మార్నింగ్ ఒక ఇష్యూ జరిగింది. నేను అది మీకు ముందు ముందు చెప్తాను. వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అదేంటి అమ్మ వాళ్ళ ఇల్లు ఎట్లుంది ఏంటి, మీ అమ్మ వాళ్ళది వేరే ఇల్లుగా ఇది ఎవరి ఇల్లు అని అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళు నాకు చెప్పా చేయకుండా ఖమ్మం వచ్చారండి. ఖమ్మంలో ఉంటున్నారు. వీళ్ళు ఉండే రూమ్ అండి ఇది వచ్చేసి. ఇక్కడే ఉంటున్నారు, రెంట్కి ఉంటున్నారు. అక్కడ వైట్ శారీ ఉందా వాళ్ళ ఇల్లు అండి ఇది. అమ్మ ఇక్కడ గిన్నెలు రుద్దుతుంది. మేము వచ్చినామని స్పీడ్ స్పీడ్గా చికెన్ చేసిందండి. అవన్నీ రుద్దుతుంది. ఇక మేము వెళ్తున్నాం. అప్పటికి మేము వచ్చి మార్నింగ్ 12 అంటే 11:30 12 అయింది వచ్చేసరికి అమ్మ కర్రీ చేసింది, అన్నం కూడా వండింది. మా అమ్మ ఎప్పుడైనా సరే వచ్చి మేము వస్తున్నాం అంటే చాలు అన్నం కూర చేసిద్దండి. పాపం మా అమ్మ చాలా మంచిది, అందరు అమ్మలు మంచోళ్ళే. కానీ ఇక్కడ చూడండి కంది చెట్టు ఒక్కటే చెట్టు అండి. చూడండి ఒక కుండెలతో ఈ కందులు మాత్రం అక్కడే ఉంది అమ్మ వాళ్ళ ఇంటి పక్కన. ఇక్కడ ఇది లొకేషన్ అండి అమ్మ వాళ్ళు ఉండేది. ఏ ఏరియా అయినా చెప్పండి తెలిస్తే ఖమ్మం వాళ్ళు. ఫస్ట్ టైం మొన్న మండే రోజు వచ్చారు, మేము చూద్దామనేసి సండే రోజు వచ్చామండి. ఇది అమ్మ గిన్నెలు రుద్ది తీసుకొచ్చింది చూడండి. 2 రూమ్స్ అండి, ఇది ఒకటి, ఇది చిన్న కిచెను. అమ్మ నాన్న ఇద్దరే కదా, కొన్ని కొన్ని సరుకుల వరకు తెచ్చుకుంది సామాన్లు. ఇది కిచెను. మేము వెళ్తుంటే ఆమె ఇంటి ఓనరు ఆమె వెళ్తున్నామని చెప్తే తను పాపం జాకెట్ ముక్కను నెక్స్ట్ అది ఏమంటారు నారింజకాయలు అవి పెట్టిందండి. వాళ్ళ సాంప్రదాయం అనుకుంటా, ఆడపిల్ల వస్తే అలా పెట్టడం. చాలా బాగా మాట్లాడారు వాళ్ళు కూడా మంచిగా. అమ్మ వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, మంచిగా ఉంటున్నారు, బాగుంటున్నారు. వాళ్ళు ఇద్దరేనంట. ఇదేనండి లొకేషన్. మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఇక్కడ కొన్ని తీసుకుందాం ఐటమ్స్ అని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ పల్లీలు ఇంకా చాలా అవన్నీ చాలా ఉన్నాయండి. ఈ షాప్ని ఏమంటారు, షాప్ని అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడైతే. బఠానీలు, ఇంకా పల్లీలు, బొంగులు, ఇంకా చాలా చాలా రాగి బొంగులు ఉన్నాయి. నెక్స్ట్ గోధుమ బొంగులు అవన్నీ చాలా. మేము అయ్యే అంటే బొంగులే అంటామండి, మీరు ఏమంటారు, బొరుగులు అంటారా? అవన్నీ తీసుకున్నాం. ఇది రైల్వే స్టేషన్, ఈ రోడ్డు మొత్తం అండి. నేను చదువుకునేటప్పుడు అయితే భలే ఉంది ఎంత. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేరే ట్రాకులు వేస్తున్నారంట, రైల్వే ట్రాకులు. అందుకోసమనైతే రోడ్డు జరిపారు. ఇవన్నీ చాలా కూలిపారు కూడా. రోడ్డు వైపున కట్టుకుంటారు కదా, వాళ్ళ ఇల్లులు కూడా కూలిపారు. ఆ ప్లేస్ వరకు కూడా అంత బాగు చేస్తున్నారు. అప్పుడు బాగుందండి నేను చదువుకునేటప్పుడు ఖమ్మం ఇటు సైడ్ అంతా. ఇప్పుడు అంతా మార్పులు చేర్పులు చేస్తున్నారు కదా మొత్తం.
ఇక్కడ మేము వచ్చేసి ఇక్కడ కొబ్బరి బొండాల దగ్గర అయితే ఆగినామండి. మా వారి వాళ్ళ అమ్మకి గ్యాస్ ఫామ్ అయ్యి అందుకే కొంచెం హెల్త్ కూడా మంచిగా ఉండట్లేదు అనేసి తన కోసం కొంటండి మా వారు కొబ్బరి బొండాలను. బనానాస్ కొన్నాడు ఆల్రెడీ. నెక్స్ట్ ఇవి బీట్రూట్ కొందామంటే ఇక్కడ ఎక్కడా లేవు, అవే తీసుకొని వస్తున్నామండి. మా బుడ్డోడు ఇక్కడ వచ్చే దారిలో ఇక్కడ పార్క్ ఉంటుంది తెలుసా ఎవరికైనా, జయశంకర్ పార్కు. చాలాసార్లు వెళ్ళామండి, చాలా అంటే చాలాసార్లు వెళ్ళాము మేము కూడా. డాడీ కొద్దిసేపు ఆడుకుంటాం డాడీ, కొద్దిసేపు పార్కులో ఉంచు డాడీ అని బండి మీద ఒకటే సతాయిస్తున్నారు మా పెద్దోడైతే. మరి చూడండి మమ్మల్ని వదిలిపెట్టి వాడంతటా వాడే వెళ్ళిపోయి ఆడుకుంటాడు అక్కడంతా. అప్పుడే స్టార్టింగ్ అండి, 4 అవుతుంది కరెక్ట్గా 4కే గేట్లు ఓపెన్ చేశారు. మేము అక్కడ ఆ పార్క్ ఎదురుంగే బనానాస్ కొందామని ఆగినాం. ఇంకా గేట్లు తీయలేక తాళం తీయలేక డాడీ వద్దులే అని మేము అంటున్నాం. ఆ మాట అనేసరికి ఆయన వచ్చి ఆల్రెడీ అప్పుడే గేట్లు ఓపెన్ చేస్తుండు, 4కి ఓపెన్ చేస్తారంట. ఫస్ట్ మేమే వచ్చినాం, ఎవ్వరు కూడా లేరు చూడండి, అంత నిర్మానుషంగా ఉంది అంతా కూడా. మేము మా పిల్లలే ఉన్నాం. తర్వాత తర్వాత ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఇక్కడ ఇష్టం వచ్చినట్టు అండి, జారుడు బండ, నెక్స్ట్ ఇటు ఉయ్యాల, అటు పోతా అవన్నీ జిమ్ చేసే వాళ్ళకి అవన్నీ కూడా. ఎక్కడైతే ఉయ్యాలు ఊగారు చూడండి, ఎవ్వరు లేరు, పెద్ద గ్రౌండ్ ఇదంతా కూడా బాగుంది. మా పిల్లలు ఇద్దరు ఉయ్యాలు ఊగుతున్నారు, ఒక్కళ్ళు కూడా లేరు చూడండి. తర్వాత నేను కొద్దిసేపు ఊగాను. నా చేతికి గాయం గమనించారా మీరు? అది నేను మళ్ళీ చెప్తా అన్నా సాటర్డే ఒక ఇష్యూ జరిగిందని, అదేనండి. సాటర్డే మార్నింగే పూరీలు చేస్తున్నా నేను. పూరీలు చేస్తున్నా, ఆయిల్ ఫుల్ హీటుగా ఉంది. ఆ ఆయిల్లోకి వేరే గిన్నె, అంటే నేను స్టాండ్ ఉంటుంది కదా గిన్నెల స్టాండ్, ఆ స్టాండ్లో నుంచి ఇంకొక కళాయి పడింది. ఆ నూనెలో పడి ఆ నూనె ఆ కళాయిలో ఉన్న నూనె నా చేతి మీద పడి మొత్తం కాలిందండి. ఇదంతా చెయ్యి అంతా కాలిపోయింది, ఫుల్ విపరీతమైన మంట. కాకపోతే అమ్మోళ్ళు సడన్గా వెళ్ళారుగా, చూద్దాం అనిపించింది. అసలు వాళ్ళు ఉండే ప్లేస్ ఎట్లా ఉంటుంది, అదంతా ఎందుకు అంత సడన్గా నిర్ణయం తీసుకున్నారు, ఖమ్మంలో వెళ్ళి ఇంటి దగ్గర ఇల్లు వాకిళ్ళు అంతా వదిలిపెట్టి ఎందుకున్నారు అనేసి మాట్లాడదామనేసి వెళ్ళామండి అక్కడికైతే అమ్మ వాళ్ళ దగ్గరికి. ఇక్కడ పిల్లలు వెళ్దాం వెళ్దాం అంటే కొద్దిసేపు కూర్చోండి మమ్మీ ఆడుకుంటాం, కొద్దిసేపు కూర్చోండి డాడీ ఆడుకుంటాం అంటున్నారు. మా చిన్నోడు చూడండి వాడికి నచ్చినట్టు ఆడుకుంటాడు అసలు. మా పెద్దోడు కూడా అసలు ఒకరికొకరు ఎటు ఎటు ఎవరు పోతుండో అర్థం కావట్లేదు. నా చేతిలో అయితే బనానాస్, నెక్స్ట్ కొబ్బరి బొండాలు ఉన్నాయి. అవి ఎక్కడ కోతులు తీసుకొని పోతాయని నేను పట్టుకొనే వస్తున్నానండి బండికి పెట్టకుండా. వీడు చూడండి జారుడు బండ ఇటు నుంచి ఎక్కాలనుకోండి ఎక్కలేకపోయిండు, మళ్ళీ అటు నుంచి ఎక్కుతుండు. స్టెప్స్ ఎక్కి ఇక్కడ నుంచి జారుకుంటా మమ్మీ వీడియో తీ మమ్మీ, వీడియో తీసుకో వీడియో తీసుకో అంటుండే వాడు నన్ను. ఎంత ముద్దుగుందో కదా, నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకొచ్చాయి అసలు, ఎంత బాగుందో. చిన్నప్పుడు ఇంతే మేము జారుడు బండ, నెక్స్ట్ ఉయ్యాల బాగా ఊగేదండి అసలు. మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా? నిజంగా మీరు ఇప్పుడు ఇట్లా ఆడారు? అప్పుడు మాకు ఉండేదండి, అప్పుడు మా చిన్న స్కూల్లో ఉండేది జారుడు బండ, నెక్స్ట్ ఏమంటారు రింగ్ ఆట ఆడేది బాగా. రింగ్ వాళ్ళిద్దరు ఆడుకుంటుంటే మేమిద్దరం ఇక్కడ కూర్చున్నాం చూడండి. వాళ్ళు అసలు రానే రావట్లే, వెళ్దాం రారా అన్నా కూడా 4:30 4కి వచ్చాం కరెక్ట్గా. 5 4:30 5 అవుతుంది. రాండిరా పోదామంటే రావట్లేదు. ఈ పిల్లలు చూడండి రింగు రింగుని తిరుగుతున్నారు, ఒక్కొక్కరు అరుతున్నారు, అసలు ఆపమన్నా ఆపట్లేదు. భలే సందడిగా ఉందండి చూడండి. మా వాడు ఇక్కడ జారుడు బండ, మా పెద్దోడు చూడండి అక్కడ అన్ని జంపింగ్లు అవన్నీ మామూలుగా ఏమంటారు పోలీస్ ట్రైనింగ్లో ఉంటాయిగా అవన్నీ ఎక్కుతుండు చూడండి. వాడు ఆ కడ్డీలు అన్నీ ఎక్కుతుండు, అసలు మాకు దొరకను కూడా దొరకట్లే, క్యాప్ ఇచ్చి వెళ్ళిపోతుండు. లాంగ్ జంప్ హై జంప్ ఏవో ఉంటాయి కండి జంపులు అవన్నీ, కొంచెం పైకి ఎక్కడం. పైకి అది ఎక్కి పైన చేతులు వదిలిపెట్టి కాళ్ళతోటి బ్యాలెన్స్ చేసుకుంటుండండి వాడు ప్రయత్నాలు. ఆ చేతులు జారిపోతూ ఉన్నాయి, మట్టిలో రుద్దుకుంటాడు, ఆ పాయింట్కి దూడస్తాడు. ఎటు కూడా వాడు పైకి ఎక్కాలని టార్గెట్ పెట్టుకుండండి. అవన్నీ ఎక్కిందాక కూడా వాడు బయటికి రాలేదు అసలు. అవి ఇక్కడున్న ముందుది, ఆ వెనకది, ఇంకా పైకి కూడా ఉంది చూడండి, ఎక్కిండు చూడండి. వాడు ఎట్టు కూడా ప్రయత్నం సాధించిండు, కాళ్ళతోటి బ్యాలెన్స్ ఆపుకుంటుండండి కదా చూడండి. వస్తుండే ఇక మళ్ళీ ఇంకొకటి, అదొకటి అయిపోయింది, ఇంకొకటి మళ్ళీ వీడేమో ఇక్కడ ఆడుతుండు. జనం కూడా చాలామంది వస్తూనే ఉన్నారు. ఇక స్టార్ట్ అయ్యారు, పెద్దలు పిల్లలు అందరూ వస్తున్నారు. మళ్ళీ సండే రోజు సెలవు కాబట్టి ఇంకా చుట్టుపక్కల ఉన్న పిల్లలు అందరూ కూడా వస్తున్నారు. వాడు ప్రయత్నాలు ఆగట్లే మాత్రం, ఏ మాత్రం వాడి ప్రయత్నాలు ఆగట్లేదండి. వెళ్దామని లేచినాం మేమైతే, ఇక ప్రస్తుతానికి లేచినాం. ఇంటి దగ్గర పని ఎక్కడిదక్కడే ఉంది. నాకు ఈ చేతికి దెబ్బ తగిలింది కదండి, నా బట్టలు కూడా ఏం ఉతకలేదు, చాలా ఉన్నాయి అనేసి ఇంటికి వస్తాను ఉతుకుదాం అన్నట్టుగా. అంతే 5:30 అంతే, 5:30 అయిందండి. 5:30 అయింది. ఇక్కడ వస్తూ వస్తూ బాదం పాలు తాగాము అందరం కూడా. మా వారు మమ్మల్ని ఇక్కడ ఉంచి దిగమన్నాడు, దిగాము మేము. దిగి నాకు చెయ్యి బాగా నొప్పులేస్తుందంటే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు తీసుకురావడానికి ఆయన ముందుకెళ్ళిండు. మేము ఇక్కడే బండి దగ్గర ఆగి ఐస్ క్రీమ్ అయితే తింటున్నామండి, పక్కన నించోబెట్టి పిల్లల్ని. తింటున్నారు చూడండి ఇద్దరు. చెరు కొంచెం పెట్టారండి నాకు ఇద్దరు కూడా, బాగుంది. ఫస్ట్ టైం తాగటం బాదం పాలు, వాళ్ళు బాగానే తాగుతున్నారు. మా వారేమో ఒక ట్యాబ్లెట్లు తేయడానికి వెళ్ళారండి.
చిన్నగా వెళ్ళిపోవటం అండి, వెళ్ళిపోతూనే ఉన్నాం ఇంటికి. అయితే గ్రీనరీ చూడండి, వాతావరణం ఎంత బాగుందో చూడండి. పచ్చని చేలు, ఇప్పుడే మసక చీకటి పడుతుంది కొంచెం కొంచెంగా. ఆ చేలు చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే చూస్తూ ఉంటే చూడాలనిపించింది చాలా కూడా. వాటర్ మాత్రం విపరీతమైన వాటర్ వస్తుంది. మా అంటే మిషన్ భగీరథ ఇక్కడ వాటర్ తాగుదామని దిగేసరికి మురుకులు మురుకులు అండి. పాపం నేను చూడలేదు, మా వాడు మంచినీళ్ళు అయ్యి తాగిండు కూడా, అస్సలు బాగాలేదు, మురుకులు మురుకులు ఉన్నాయి ఎందుకో మరి. వెంటనే ఇక బంద్ చేసేసి ఇక నేను వద్దురా అంటే ఆగిండు. ఫేస్ వాష్ చేసిన, నిద్రపోతున్నారు ఇద్దరు కూడా. నిద్రపోయి చూస్తున్నారు చూడండి, ఇద్దరికి మొహం కడిగిన వాడు చిన్నోడు పడుకుంటూనే ఉండు. ఇంటికి వచ్చేసరికి ఈ బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ బట్టలు తీసుకొని వాక్కు పోతున్నాం. ఇక్కడ కరెక్ట్గా గంట కొట్టింది, 6 అయింది. మా వారు కూడా వస్తుండు, నా చేతికి దెబ్బ తగిలింది కదా, ఆయనే మోస్తుండు ఈ బట్టలు అయితే. మేము ఇంటికి వచ్చేసరికి ఫుల్ చీకటి పడిందండి. బట్టలు ఉతుకొని ఇంటికి వచ్చేసరికి ఫుల్ చీకటి పడింది. పొద్దున్నే ఆయనకి వేరే పని ఉందంట, నేను ఉండను రా అంటే ఇంక అప్పుడే వచ్చి బరబర మా అత్త వాళ్ళ దగ్గర పిల్లగాల నుంచి మేమైతే వెళ్ళామండి బట్టలు ఉతకడానికి. ఇలా జరిగిపోయిందండి sunday vlog అయితే ఇలా జరిగింది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి. మీ సపోర్ట్ చేస్తే ఇంకొంచెం నేను రీచ్ అవుతాను. నా గోల్స్ అనేవి నేను రీచ్ కావాలని నా పెద్ద కోరిక అండి. $100 నిండాలి, ఎప్పుడు నిండితే తెలీదు. లాంగ్ వీడియోస్ చూస్తేనే నిండుతాయి. లాంగ్ వీడియోస్ తప్పకుండా చూడండి. ఇంకెలా కోరుకుంటున్నారు వీడియోస్ అనేది కూడా కమెంట్ చేయండి. Thank you for the watching. Bye.